ఏం రాసింది తెలుసా? మాట్లాడిన వ్యక్తులు అమ్మ, నేను నిన్న టీవీలో చూసినాక బాధపడ్డా. ఏమి జీవో క్యాస్ట్ వైజ్ సెన్సస్ తీసేసిండ్రు. 2027 లోపల సెన్సస్ అట. సెన్సస్ ఎవరు కావాలరా బాబు? ఇప్పుడు 140 కోట్లు ఉన్నాం. సెన్సస్ ఇంకో 3 కోట్లు జనం పెరుగుతుంది. మనకేం లాభం రా బాబు? అదే రాహుల్ గాంధీ అన్నాడు. ఇవాళ సచిన్ పైలట్ అదే అంటున్నాడు. క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది రా బాబు. ఎందుకు చేయరు బాబు? క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటేనే జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అంటున్నాడు. అదే మందకృష్ణ మాదిగా ABCD కావాలని కొన్ని సంవత్సరాలుగా పోరాడిండు, తీసుకొచ్చిండు. అదేవిధంగా మా ఆర్ కృష్ణయ్య గారిని ఒక కోరిక కోరుతున్నా. ఎందుకంటే నువ్వు మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాల గురించి, స్టూడెంట్స్ గురించి, హాస్టల్ గురించి జీవితాంతం పోరాడినావు. ఆర్ కృష్ణయ్య అంటే అరే హాస్టల్ బాగు చేస్తాడు, ఫీజులు పెంచితే తగ్గిస్తాడు, ఫీజు రియంబర్స్మెంట్ కూడా చేసిన వ్యక్తి నువ్వే. కనుక నాకు ఆర్ కృష్ణయ్య ఒక అడుగు.